హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును. మనిషి హృదయంలో దెయ్యాలు నివాసము చేస్తూ ఉంటాయి. నిజమే, మానవ హృదయంలో దెయ్యాలు నివాసం చేసినప్పుడు మన బ్రతుకులు ఒక్కొక్క రకంగా ఉంటాయన్నమాట. అవి పిల్లలలోనైనాను, పెద్దవాళ్లలోనైనాను, ఎవరిలోనైనాను అవి మానవ హృదయాలలో నివాసము చేస్తూ ఉంటాయి. మార్కు సువార్త 7వ అధ్యాయం చూస్తే మనిషి హృదయంలో 7 దెయ్యాలు ఉన్నాయంట. ఈ దెయ్యాలు బయటికి వెళ్ళిపోతేనే కానీ వినయ విధేయతలు మనిషికి రావు. అవి పిల్లలైనను పెద్దవాళ్ళైనను హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. ఎవరి హృదయంలో దెయ్యం నివాసం ఉంటుందో ఆ చీకటి శక్తిని బట్టి వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. చీకటి ఆత్మ ఒక మనిషి హృదయంలో నివాసము చేసినప్పుడు ఆ మనిషి ఏం చేస్తాడంటే చీకటి సంబంధంగానే మాట్లాడతారు. ప్రేమ విలువ వారికి తెలియదు, మూర్ఖత్వంగా ఉంటారు, దుర్మార్గంగా ఉంటారు. కాబట్టి వారు లోబడరు, భయపడరు, తిరుగుబాటు చేసేటట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దాని అర్థం ఏంటంటే ఆ వ్యక్తిలో దురాత్మ అనే దెయ్యం ఉందన్నమాట. చీకటి అనే ఆత్మ మనిషి హృదయంలో ఉన్నప్పుడు వారు ప్రేమ, అనురాగము, అభిమానము, తగ్గింపు, వినయ విధేయతలు వాళ్ళలో కనబడవండి. చీకటి ఆత్మలను బట్టే మనుషులు ప్రవర్తిస్తూ ఉంటారు. దేవుని యొక్క ఆత్మ మన హృదయంలో ఉన్నప్పుడు తగ్గింపు జీవితం ఉంటుంది, క్షమాపణ హృదయము, క్షమాపణ మనసు కలిగి ఉంటాం. ఇంకా దీనత్వం మనలో ఉంటుంది అన్నమాట. దీనత్వం, చాలా దీనత్వం ఉంటుంది. అంటే ఇతరులను క్షమించే మనస్తత్వం ఉంటుంది, తగ్గింపు జీవితం ఉంటుంది. ఈనాడు తగ్గింపు జీవితాలు లేవు. వ్యతిరేక మనసు, వ్యతిరేక ప్రవర్తన, వ్యతిరేకంగా మాట్లాడటము, ఇవన్నీ ఒక వ్యక్తిలో మనకి కనబడుతున్నప్పుడు ఆ మనిషి హృదయములో దెయ్యమాత్మ ఉందని అర్థం అన్నమాట. దెయ్యమాత్మ మనసులో ఉన్నప్పుడు దుష్టత్వంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. వారు దేనికి మంచికి విలువ ఉండదు, వారు మంచిని గ్రహించరు, ప్రేమను గుర్తించరు, వారిలో కృతజ్ఞత ఉండదు, వారు లోబడరు, వారు లోబడని పిల్లల వలె ఉంటారు. చీకటి ఆత్మ ఉన్నప్పుడు మనుషుల ప్రవర్తన వేరుగా ఉంటుంది. పిల్లల ప్రవర్తన అయినా సరే, పెద్దవాళ్ల ప్రవర్తన అయినా సరే వేరువేరుగా ఉంటుంది అన్నమాట. ఆ ప్రవర్తనను బట్టి మనము ఆ వ్యక్తిలో ఏ ఆత్మ పనిచేస్తుందో మనం ఈజీగా తెలుసుకోవచ్చు. దేవుని ఆత్మ కనుక హృదయంలో నిండి ఉంటే ప్రేమను కలిగి ఉంటారు, తగ్గింపు జీవితాన్ని కలిగి ఉంటారు, గౌరవిస్తారు, అభినందనలు అంటే అభిమానము చూపిస్తారు, ఇంకా గొప్ప ప్రేమను దాని యొక్క భావాన్ని కూడా తెలుసుకుంటారు, ఆ మనిషి యొక్క కష్టం ఏంటో కూడా తెలుసుకుంటారు, లోబడి కృతజ్ఞతలు తెలుపుతారనమాట.
యేసు ప్రభు వారు 12 మంది, యేసు ప్రభు వారు చాలామంది కుష్ఠరోగుల్ని బాగు చేసిన తర్వాత ఒకే ఒక కుష్ఠరోగి వచ్చి కృతజ్ఞత తెలియచెప్పుకున్నాడు. అర్థమైందండి? మిగతా వాళ్ళందరూ కృతజ్ఞత లేని వాళ్ళు. ఈవేళ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను పొందాలని, హృదయాన్ని మార్చుకోవాలని, జీవితాలను మార్చుకోవాలని మనుషులకు ఏమీ తెలియట్లేదు, మూర్ఖత్వంగా ఉంటున్నారు. మొదటగా మన హృదయంలో నివాసము చేస్తున్న దురాత్మ సమూహములను పారదోలాలి. ఎలా పారదోలాలి? రోజు వాక్యము చదవాలి, వాక్యము చదవాలి, వాక్యాన్ని ప్రేమించాలి, వాక్యాన్ని గుర్తించాలి. వాక్యము చదువుతూ మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంది, మన విధానం ఎలా ఉంది? క్షమాపణ లేని హృదయం, క్షమించలేని మనస్తత్వం, తగ్గింపు లేని జీవితము దేవునికి వ్యర్థం. దేవుని ప్రేమ మన హృదయంలో నివాసం చేసినప్పుడు మనం అన్ని విషయంలో కూడా జ్ఞానము కలిగి ఉంటాం అన్నమాట. జ్ఞానహీనముగా నడుచుకుంటున్నారు ఈవేళ చాలామంది, బుద్ధిహీనముగా ప్రవర్తిస్తున్నారు. వెలుగు లేదు, చీకటికిని వెలుగుకిని పొత్తులేయి సంబంధం లేదు. అందుకనే వెలుగు సంబంధులను చీకటి సంబంధులను, అలాగా చీకటి సంబంధులైన వారు దేవునికి ఇష్టముండదు. మనము సైతాను క్రియలు నెరవేరుస్తున్నామా, దేవుని యొక్క క్రియలు నెరవేరుస్తున్నామా, లేకపోతే వాక్యానుసారంగా జీవిస్తున్నామా? అసలు వాక్యం యొక్క విలువ తెలిస్తేనే కదండి. వాక్యం విలువ తెలియక చాలామంది ఎలా ఉంటున్నారంటే ఘోరంగా ఉంటున్నారు. వాక్యం చాలా విలువైనది, పవిత్రమైనది. వాక్యము మనిషిని రక్షిస్తుంది, జీవితాన్ని నిలబెట్టేది వాక్యం, బ్రతుకులను స్థిరపరిచేదే వాక్యం. ఏ స్థితిలో ఉన్నా నిన్ను పట్టి రక్షించి మంచి మార్గమును నడిపిస్తుంది వాక్యం. వాక్యముతో స్నేహం చేయటం లేదు, లోకముతో స్నేహం చేస్తున్నారు. కాబట్టి మానవ హృదయాలలో దెయ్యములు నివాసము చేస్తాయి. ఎవరైతే తగ్గింపు హృదయం లేకుండా, మరి మంచితనము లేకుండా, గౌరవము లేకుండా, బుద్ధిహీనముగా ప్రవర్తిస్తూ మోటి వైఖరి చూపిస్తూ ఉంటారో వాళ్ళలో ఖచ్చితంగా దయ్యం ఉంది. వాళ్ళు దేవునికి ఇష్టం కాదు. వాళ్ళ హృదయంలో ఉన్న దురాత్మలను తరుము కొట్టాలి. ఎలా తరుము కొడతావు? వాక్యము చదివినప్పుడు వాక్యము అగ్ని అయి ఉన్నది కాబట్టి ఆ అగ్నికి అంధకార శక్తులు లోపల ఉన్నాయి, బయటకు పోతాయన్నమాట. వాక్యముతో స్నేహం చేసినప్పుడు క్రీస్తు యేసు కలిగిన మనసు మనం కలిగి ఉండాలి. ఆయన యొక్క లక్షణాలు మనలో ఉండాలి. ప్రేమ కలిగి ఉండాలి.
తగ్గింపు జీవితం ఉండాలి, క్షమాపణ గుణం ఉండాలి, వినయం ఉండాలి. పెద్దల పట్ల పిల్లలకు వినయము కావాలి. వినయ విధేయతలు పిల్లలు నేర్చుకోవాలి, పెద్దవాళ్ళు కూడా నేర్చుకోవాలి. వినయము కావాలి, దీనత్వము కావాలి. దీనత్వం అంటే ఏంటో తెలుసా? యేసు ప్రభువారు 12 మంది శిష్యులు ఉన్నప్పుడు వాళ్ళు అనుకుంటారు ఎవరు గొప్ప, ఎవరు గొప్ప, ఎవరు గొప్ప, ఎవరు గొప్ప అని అనుకుంటుంటే, వాళ్ళలో వాళ్ళు అనుకుంటుంటే వెంటనే ప్రభువు లేచి ఒక టవలు నడానికి బిగించి వంగిని నీళ్లతో శిష్యులు పాదాలు కడగటం ప్రారంభించాడండి. కంగారైపోయారు. పేతురైతే అంటాడు, ప్రభా అయ్యో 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 వద్దు ప్రభా, నా పాదాలు కడగొద్దు ప్రభా, నేను నీ పాదాలు కడగని ఎడలా నాతో నీకు పాలు పంపులు లేవు. దేవుడండి, సాక్షాత్తు దేవుడే వంగి మనుషుల పాదాలు కడిగి తుడుస్తూ ఉంటే ఆయనలో ఎంత దీనత్వం ఉన్నది. ఆ దీనత్వమే రావాలి. సేవకుల్లోనైనా, పెద్దవాళ్ళలోనైనా, చదువుకుంటున్న పిల్లలలోనైనా దీనత్వం రావాలి, తగ్గింపు రావాలి, క్షమాపణ మనస్సు కలగాలి. నేనెందుకు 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 చేయాలి అన్న భావం ఉన్నప్పుడు ఆ కఠినత్వము, ఆ వ్యతిరేక స్వభావము, సర్పపు స్వభావం, దెయ్యము యొక్క లక్షణములు. దెయ్యాలు లోబడవు, దెయ్యాల ప్రవర్తన వేరుగా ఉంటుంది. దేవుని ఆత్మ నీ హృదయంలో ఉంటే, నీలో ఉంటే దైవ లక్షణము నీలో కనబడతాయి. దెయ్యపు ఆత్మ నీలో ఉంటే చీకటి లక్షణములు, పోరాటములు, వ్యతిరేకత, న్యాయముగా మాట్లాడకపోవటం, దుర్మార్గముగా మాట్లాడటం, దుర్మార్గముగా ప్రవర్తించటం అండి. యేసు ప్రభు చూసావా, ఆయన దేవుడై ఉండి, దేవుని కుమారుడై ఉండి, సర్వశక్తిమంతుడై ఉండి, సమస్త అధికారము కలిగిన దేవుడు, ఆయన సమస్తమును ఎరిగిన వాడు, సాక్షాత్తు దేవుడు. ఆయన నరుల పాదాలు కడిగాడంటే ఎంత తగ్గింపు, ఎంత వినయము, ఎంత విధేయత. అదే దైవత్వం. దీన మనసు అంటే అదేనండి, దీన మనసు. ఆ రీతిగా మారితే మనకు పరలోక రాజ్యం ఖచ్చితంగా దొరుకుతుంది. దురాత్మల శక్తులను హృదయములో ఉంచుకుని మన హృదయములో దెయ్యాలు కాపురము చేస్తూ ఉంటే పరలోకము దొరకదు, దైవ సహాయం నీలో ఉండదు, నువ్వు దేవునికి ఉపయోగపడవు, వ్యర్థం పోతావు, అగ్నిగుండానికి వెళ్ళిపోతారు. జాగ్రత్త.